శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి ఎప్పుడు వస్తుంది, ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ భీష్మ ఏకాదశి చాలా విశేషమైనటువంటిదండి. ఎందువల్ల అంటే భీష్మ పితామహుడు అందరికీ కూడా తెలుసున్నటువంటి వారు. భీష్ముడండి శరీరాన్ని వదిలే ముందు శ్రీమన్నారాయణుడి యొక్క సేవ, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశం చేసినటువంటి రోజు. అంతేకాకుండా శ్రీమన్నారాయణుణ్ణి ఈరోజు అంటే ఏకాదశి రోజు ఎవరైతే సేవించుకుంటారో వారికి ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అంటే మానవ జీవితంలో ప్రతి మానవుడు కూడా ఈ ఏకాదశి ఉపవాసం ఖచ్చితంగా చెయ్యాలి. అందులో గృహస్థులు ఇంక అసలు ఇది తప్పడానికి వీల్లేదు అని చెప్పబడుతోంది. ఏమిటి? పద్మపురాణం కానీ, స్కాంద పురాణం కానీ, మహాభారతం కానీ శాంతి పర్వంలో దీనికోసం ప్రత్యేకించి ప్రస్తావనది కూడా వచ్చిందండి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ భీష్మ ఏకాదశి రోజు ఈ ఏకాదశి వ్రతాన్ని చేసినట్లయితే నారాయణుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ మాఘమాసంలో ఈ ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వమే మనం మాఘమాసంలో నదీ స్నానం చాలా విశేషమని చెప్పబడుతోంది. ఒక్కసారి నదీ స్నానం చేసినట్లయితే అంటే ఏకాదశికి కానీ పౌర్ణమికి కానీ ఇలాగా మనం ఆదివారాలు కానీ రథసప్తమి కానీ ఇలా చెప్పబడ్డాయి. ఈ వారాల్లో కనుకను మనం ఈ రోజుల్లో కనుకను ప్రత్యేకించి నదీ స్నానం చేసినట్లయితే మనకు అనేకమైనటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజు చేసిన దానికి మరి ఎంత అంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం పోతుంది అని చెప్పి చెప్పబడుతోంది. నదికి వెళ్ళి మనం సంకల్పం చెప్పుకుని స్నానం చేసి మరి అక్కడి నుంచి ఈ యొక్క ఉపవాస దీక్ష అనేది ప్రారంభం చెయ్యాలి. ఎలాగా అంటే ముందుగా తులసి దగ్గరికి వెళ్ళి తులసికి దీపం వెలిగించుకుని తులసిని పూజించుకుని తులసి దళాలు సేకరించిన తరువాత నారాయణుడి దగ్గర అంటే విగ్రహాన్ని కానీ లేదా ఫోటో కానీ మనకి ఏది సౌకర్యంగా ఉంటే దాన్ని పెట్టుకుని దానికి షోడశోపచారాలతో అర్చన చేసుకుని ఆ రోజు ప్రత్యేకంగా చేయవలసింది ఏమిటంటే అండి, స్వామివారికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఆ వేళ చేసినట్లయితే మనకి చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈరోజు చేసినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మనకి చాలా విధమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. పద్మ పురాణం కానీ స్కాంద పురాణం కానీ ఇది చెప్పబడుతోంది. అంతేకాకుండా మరి విష్ణు సహస్రం చదవలేని వారు నారాయణాష్టాక్షరి మహామంత్రాన్ని కానీ, అలాగే నారాయణ ఉపనిషత్ కానీ, పురుష సూక్తం కానీ పారాయణ చేయాలి. ఇవేవీ లేని వారు అష్టాక్షరి జపాన్ని ఓం నమో నారాయణాయ అని చెప్పి జపాన్ని మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి. ఉదయం నుంచి కూడా ఉపవాసం దీక్షలో ఉండి చక్కగా భగవంతుడిని ఆరాధన చేసుకుని ఏవైనా దైవికమైనటువంటివి, ధార్మికమైనటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుతూ ఉండాలి. అంతేకాని మనకు అక్కర్లేనటువంటి కబుర్లు అవి కూడా ఈరోజు చెప్పకండి. అలాగే దైవనామాన్ని జపిస్తూ ఉండండి. నిత్యం స్వామికి త్రికాలార్చన కూడా చేసుకోవడం చాలా విశేషం. అంటే త్రికాలం అంటే ఉదయం కాలంలో చేసేటువంటి అర్చన, మధ్యాహ్న కాలంలో చేసేటువంటి అర్చన, సాయంకాలంలో చేసేటువంటి అర్చన కూడా ఈ భీష్మ ఏకాదశి రోజు చేయడం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందండి. అందరూ దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీకు వీలైతే పిల్లల చేత కూడా భగవద్గీత వచ్చినట్లయితే ఎన్ని శ్లోకాలు వస్తే అన్ని శ్లోకాలు కూడా పారాయణ చేయించండి. లేదా మీకు వచ్చినట్లయితే మీరు కూడా పారాయణ చేయించండి. ఎందుకంటే ఇది పిల్లలు కూడా చేసినట్లయితే మంచి గొప్ప జ్ఞానం అది కూడా కలుగుతుందండి. అటువంటి గొప్ప రోజు ఈ యొక్క భీష్మ ఏకాదశి గుర్తుపెట్టుకోండి. ఈరోజు దేవతలందరూ కూడా స్వామివారిని సేవిస్తూ ఉంటారు. అంటే ఈ భీష్మ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో సేవిస్తారో, ఉపవాసం చేస్తారో, జాగరణ చేస్తారో వారికి ఎన్నో జన్మల్లో సుకృతం ఉంటే కానీ ఇది చేయలేం. ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలున్నా కూడా తొలగేటువంటి అవకాశం అండి. అలాగే ద్వాదశి పారణ చెయ్యాలి. ఏ విధంగా చెయ్యాలి అంటే మనకు అవకాశం ఉన్నట్లయితే ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. లేనివారు ఏదైనా స్వయం పాకం అలాంటివి ఏవైనా దక్షిణ కానీ అలాగే మనకి దానం చేసుకుంటూ ఉండండి. దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి ఏకాదశి రోజు వెళ్ళి వెంకటేశ్వర స్వామి కానీ రామాలయం కానీ దగ్గరలో ఏ దేవాలయం అయితే ఉందో విష్ణుమూర్తి వారిది ఆ దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనాన్ని చేసుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత మరి మీకు వీలైతే ప్రదక్షిణ కూడా చేయండి. ప్రదక్షిణలు 3 కానీ 108 కానీ చేయడం చాలా విశేషం. ఒకవేళ అవకాశం లేని వారు కనీసం దర్శనమైనా చేసుకొచ్చి విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ ఈ యొక్క అష్టాక్షరి మహామంత్రాన్ని కానీ జపం చేసి ఆ మరుసటి రోజు ఉదయాన్నే వీలైతే గోప్రదక్షిణ కూడా చేయండి. గోప్రదక్షిణం కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకి చెప్పబడుతోంది. ఈ విధంగా కనుకను మనం ఉపవాస దీక్ష చేసి అవకాశం మీ ఆరోగ్య స్థితిని బట్టి చేయండి. ఎందువల్ల అంటే కొంతమంది మరి ఉపవాసం ఉండలేని వారు ఉంటున్నారు, వారికి ఇది ఈ విషయం. మరి ఉపవాసం ఉండలేని వారు ఏదైనా అల్పాహారం కానీ పళ్ళు కానీ సేకరించి స్వీకరించి దాంతో మనం చక్కగా ఉపవాసం ఉండండి. మరి ఆరోగ్య స్థితిని బట్టి ఉండగలిగిన వారు మామూలుగా కఠినంగా ఉపవాసం ఉండవచ్చు. తులసి తీర్థాన్ని మాత్రమే మనం స్వీకరించాలి ఈరోజు. అలా చేసి అష్టాక్షరి జపాన్ని చేసుకుని ఏ మానవుడైతే ఈ యొక్క భీష్మ ఏకాదశి వ్రతాన్ని చేస్తాడో సంపూర్ణమైనటువంటి నారాయణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. హరి ఓం తత్సత్. స్వస్తి.